Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కళ్యాణదుర్గం ఈ స్టాంప్ స్కామ్లో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఈ స్టాంప్ స్కామ్ కేసులో మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి కుమారుడు మారుతి పేరు ఇప్పుడు తెరపైకి వచ్చింది. నిందితులతో మారుతి ఫోన్ మాట్లాడినట్టుగా గుర్తించారు పోలీసులు. ఎమ్మెల్యే సురేంద్రబాబును ఇరికించే కుట్ర చేశారు మారుతి చౌదరి. ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు మరో నిందితుడు మోహన్ బాబుతో మాజీ ఎమ్మెల్యే కుమారుడు మారుతి ఫోన్లో మాట్లాడినట్టుగా నిందితులను విచారించగా తేలింది అన్నారు కళ్యాణదుర్గం పోలీసులు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు చెందిన ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్స్ సంస్థను ఈ స్టాంపు కుంభకోణంలో ఇరికించే ప్రయత్నం చేసినట్టుగా తమ విచారణలో తేలిందన్నారు. నిందితులు ఎర్రప్ప, మోహన్ బాబు దగ్గర నుంచి ఎస్ఆర్సీ ఇన్ఫ్రా డెవలపర్స్కు చెందిన ఖాళీ ఈ స్టాంపు పేపర్లను మాజీ ఎమ్మెల్యే కుమారుడు ఉన్న మారుతి చౌదరి తీసుకున్నారు. ఎర్రప్ప మోహన్ బాబును మభ్యపెట్టి ఎమ్మెల్యే సురేంద్రబాబుపై తప్పుడు ప్రచారాలు చేయించారని అంటున్నారు కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు.
ఉన్నం మారుతి చౌదరి సన్ ఆఫ్ హనుమంతరాయ చౌదరి వీరికి అనగా మోహన్ బాబుకు అలాగే మీసేవా బాబుకు అప్పుడప్పుడు ఫోన్లు చేసి వారి దగ్గర నుంచి వారిని లోబరుచుకొని వారి దగ్గర నుంచి ఈ స్టాంపు పేపర్లను కూడా తీసుకోవటం జరిగిందని తెలిపినారు. మోహన్ బాబుకు ఆశ చూపించి అతని ద్వారా సుమారు 10 అవకతవకలు జరిగిన ఈ స్టాంప్ పేపర్లను తీసుకున్నారని, అందులో 4 ఎస్ఆర్సి కంపెనీ అని తెలియజేసినాడు. మోహన్ బాబు కూడా ఈ కుంభకోణంలో ఎస్ఆర్సి కంపెనీకి ఎలాంటి సంబంధం లేదని, వారైతే ఖచ్చితంగా డబ్బులు కట్టినారని తెలపడం జరిగింది. వారి ముగ్గురిని అరెస్టు చేసి.
ఈ స్టాంపు కుంభకోణంలో తనను ఇరికించే కుట్ర చేసిన మారుతి చౌదరిపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేయబోతున్నారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు.